ఈ రోజుకి వారం రోజుల నుంచి చేస్తున్న రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున ఎమ్మెల్యేలు సిహెచ్ఓలుగా మీకున్నటువంటి క్యాడర్ను బట్టి చేస్తున్నటువంటి సమ్మె ఏదైతే ఉందో ఆ సమ్మె యొక్క డిమాండ్స్ ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పరిష్కారం చేయాలని చెప్పి ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ, ఏలూరు జిల్లా ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్గా మీ అందరి తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే గత ప్రభుత్వము వైద్య ఆరోగ్య సేవలు అందించాలని, ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించడం కోసం ఒక కొత్త విధానం తీసుకొచ్చింది, సచివాలయం విధానం. దీంట్లో వైద్య ఆరోగ్య శాఖలోను ఎమ్మెల్హెచ్పిల ద్వారా ఈ రోజున పిహెచ్సి స్థాయిలో ఏ రకమైన సేవలు అందుతున్నాయో మీ ద్వారా కూడా వెల్నెస్ సెంటర్ల ద్వారా ఈరోజు అందుతా ఉంది. కానీ ఒక పిహెచ్సి స్థాయిలో ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్కి ఉన్నటువంటి గుర్తింపు ఈ రోజున సిహెచ్ఓలుగా మీకుందా? ఇతర క్యాడర్లుగా ఉన్నటువంటి వాళ్ళు మేము సీనియర్లము, లేదంటే మాకు ఉన్నటువంటి సేఫ్టీ ఏదైతే ఉన్నాయో రాయితీలు మీకు వద్దు, మీకు ఇవ్వడానికి వీలు లేదు అనే పద్ధతిలో మనల్ని కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు వెనకాల నుంచి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 10,000 మంది ఎమ్మెల్యేలు రోడ్డు మీద కూర్చోబెట్టింది. గత ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ చేయవలసినవి కానీ ఈ ప్రభుత్వాలు ఇంప్లిమెంటేషన్ చేయవలసినవి కానీ ఏమైతే ఉన్నావో వాటిని వెంటనే ఈ ప్రభుత్వాలు అమలు చేస్తుంటే ఈ రోజున ప్రజలకు ఆరోగ్య సేవలు అందిస్తున్నటువంటి, మెరుగైన సేవలు అందిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ సిహెచ్ఓ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజున వారం రోజులుగా మీరు సమ్మెలో ఉన్నారు. ప్రభుత్వాలు మీ గురించి ఆలోచన చేయాలి. ఈ రోజున మీరు ఇక్కడ ఉండడం వల్ల ప్రజలకు మెరుగైన సేవలు అక్కడ అందట్లా. వెల్నెస్ సెంటర్ తీస్తున్నారు, కానీ ఒక ఎమ్మెల్యేగా ఆ పరిధిలో ఉన్నటువంటి మొత్తం సేవలు, అవి ఫస్ట్ ఎయిడ్ కానివ్వండి, లేకపోతే షుగర్ బీపీ టెస్టులు, మందులు, ఒక పిహెచ్సి స్థాయిలో మెడికల్ ఆఫీసర్ ఏ రకమైన సేవలు అందిస్తున్నారో ఆ మొత్తం భారం మీ మీదే పడతా ఉంది. కానీ ఈ రోజున మీరు సమ్మెలో ఉండడం వల్ల ప్రజలు ఆ సేవలను కోల్పోతున్నారు. కాబట్టి ప్రభుత్వాలు రోజులు గడపకుండానే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేస్తున్న న్యాయమైన పోరాటాలు ఏదైతే ఉందో ఆ సమస్యలు పరిష్కారం చేయాలని మేము కూడా సిఐటియుగా మీకు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాము. ఒకటి, ఈ రోజున ప్రభుత్వాలు కొత్త కొత్త విధానాలు తీసుకొస్తా ఉన్నాయి. ఎమ్మెల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశాలు, డాక్టర్లు, సిహెచ్ఓలు, హెచ్ఎస్లు అంతమంది ఉన్నారు. కానీ ఎన్హెచ్ఎంలో తగిన బడ్జెట్ కేటాయిస్తున్నాయా ఈ కేంద్ర ప్రభుత్వాలు?
కనీసం NHM బడ్జెట్లు కేటాయిస్తే ఈ రోజున ప్రజలకు మెరుగైన సేవలు కానీ, లేదా ఆ పరిధిలో పనిచేసే సిబ్బందికి కానీ వేతనాలు అనేది, లేదంటే రెగ్యులరైజేషన్ చేయడం అనేది గట్టా ఉంటుంది. కానీ ఆ పద్ధతి చేయడం లేదు. ఈ రోజున ఆయుష్మాన్ భారత్ అని, ఆరోగ్యశ్రీ అని ప్రభుత్వ రంగ ఆరోగ్య సేవలన్నింటినీ ప్రైవేటీకరణ చేస్తుంది ప్రభుత్వం. కానీ ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఈ రోజు రోడ్డు మీదకి వస్తేనే కానీ ప్రభుత్వానికి పట్టడం లేదు. కాబట్టి మేము చేస్తున్నటువంటి న్యాయమైన పోరాటం ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో ఈ ఐక్యత నిలబెట్టుకోవాలి. ప్రభుత్వాలు దిగి వచ్చి మీ యొక్క సమస్యలన్నీ పరిష్కారం చేసే వరకు మీ యొక్క సమ్మెకు, మీ యొక్క పోరాటానికి ఆశా వర్కర్స్ యూనియన్గా మా యొక్క పూర్తి మద్దతు తెలియజేస్తామని మరీ మరీ మీకు సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.